Hi friends, welcome to our simple vibe channel. స్టోరీలోకి వెళ్దామా? వెళ్ళే ముందు ప్లీజ్ లైక్స్ కామెంట్స్ పెంచండి బంగారాలు. నీ జతే చేరాలని నీకై వేచానే పార్ట్ 12. లేదు అయితే ఏమైంది? ఇప్పుడు అనౌన్స్మెంట్ చేస్తాను. నా వైఫ్గా నీకు ఇవ్వవలసిన రెస్పెక్ట్ నీకు ఉండాలి అన్నాడు వరుణ్. అమ్మో వద్దు సార్ అంది కంగారుగా. ఏం ఎందుకు వద్దు అన్నాడు సీరియస్గా వరుణ్ స్పందనాన్ని చూస్తూ. మీరంటే కాలేజ్ చైర్మన్, మరి నేను ఓ నార్మల్ లెక్చరర్ని. నాతో ఫ్రెండ్లీగా ఉండేవారంతా నాకు దూరం అయిపోతారు. కొన్ని డేస్ తర్వాత నేనే మెల్లగా చెప్తాను. అప్పటిదాకా మనం కాలేజీలో లవర్స్లా ఉందాం, ఇంట్లో అయితే వైఫ్ అండ్ హస్బెండ్స్లా ఉందాం, ఏమంటారు సార్ అని ఎక్సైట్మెంట్ నిండిన కళ్ళతో ఆన్సర్స్ కోసం చూస్తున్న ఆమె పెదాలకి చిరుముద్దుని కానుకగా ఇచ్చిన వరుణ్. నీలో కూడా రొమాంటిక్ సెల్స్ వర్క్ చేస్తున్నాయన్నమాట అన్నాడు వరుణ్ స్పందనాన్ని చూస్తూ. మీరు ఏమీ ఫీల్ కావట్లేదు కదా ఇలా అన్నాను అని స్పందనాని అతడు పట్టి పట్టి చూస్తూ అడుగుతుంటే. లేదు, నాకు అన్నిటికన్నా నీ కంఫర్ట్ జోన్ నాకు ఇష్టం. నీ ఇష్టాలకి ప్రిఫరెన్స్ ఇస్తాను. నీకు ఎప్పుడు ఏది చేయాలో అనిపిస్తే అది చెయ్యి, నీ వెనకే నేను ఉంటాను అన్నాడు వరుణ్. ఓ my lovely హస్బెండో, మరీ పెళ్ళం ఏది అడిగితే అది చేసేస్తే ఫ్యూచర్లో మీకే కష్టమేమో అంది స్పందన. దాంతో భరిస్తాను ఇష్టంగా అన్నాడు వరుణ్. అతని చెంప మీద చెయ్యేస్తూ ఏ అమ్మాయికైనా మీలాంటి వారిని భర్తగా రావాలనే కోరుకుంటుంది తెలుసా సార్ అంది వరుణ్ నుదుటిపైన ముద్దు పెడుతూ ఆమె. అది సరే, ఇప్పటికే లేట్ అయిపోయాం. ఇంకా ఇక్కడ ఉంటే ఆఫ్టర్నూన్ కూడా అవుతుంది. ఇలాగే ఉందామన్నా నాకు ఇబ్బంది లేదు అన్నాడు వరుణ్ స్పందనతో. ఆపండి సార్, ఆల్రెడీ వైఫ్ని ఫ్లర్టింగ్ చేయనవసరం లేదు అంది స్పందన. చెయ్యాల్సిందే అసలు ముందు పెళ్ళాన్నే. అసలు పనులకి ఎలాగో పర్మిషన్ లేదు, కనీసం కొసరికైనా ఒప్పించుకోవాలని నా బాధ అన్నాడు వరుణ్.
ఉఫ్, ముందు మీ కార్ని ఎవరూ చూడకుండా పక్కకింద ఆపండి. మళ్ళీ అందరెదురుగా దిగితే అదొక కాంట్రవర్సీ అంది స్పందన. ఓ అవునా అంటూ సైడ్ స్మైల్తో గేట్లో ఉన్న కార్ని సరాసరి అందరి అటెన్షన్ గ్రాప్ చేసేలా మిడిల్ గ్రౌండ్లో కార్ని స్టాప్ చేశాడు వరుణ్. ఏం అర్థం కాకుండా చూస్తున్న స్పందనని అలాగే వదిలేసి డ్రైవింగ్ సీట్లో ఉన్నవాడు కారు దిగేసిన వరుణ్ స్పందన వైపున డోర్ ఓపెన్ చేసి తన చేతిని ముందుకు చాపాడు అతను. భయంగా లేదు దిగను అన్నట్టు తన తలని అటు ఇటు ఊపేస్తుంటే స్పందన ఒళ్ళో ఉన్న చేతిని పట్టుకుని ఒక్క ఉదుటన కారులో నుంచి బయటికి లాగేశాడు ఆమెని. జరిగిన దానికి బిత్తరపోయి చూస్తుందామె. నీ భయం నాకు తెలియదు అనుకుంటున్నావా? ఓ బిగ్ షాట్ని పెళ్లి చేసుకుంటే నిన్ను అందరూ ఏమంటారో అని భయపడుతున్నావు. దానికి నువ్వు అందంగా అబద్ధం చెప్పావో నాకు తెలీదా? నేను అర్థం చేసుకోలేనా? అర్థం చేసుకునే కెపాసిటీ నాలో లేదని ఫీల్ అవుతున్నావు నువ్వు అన్నాడు వరుణ్. నిన్ను ఎవరైనా మాట అనాలి అంటే నీ ముందు నేనుంటాను. నన్ను దాటి ఏదైనా సరే నీ దగ్గరకు రావాల్సిందే. So don't fear. నా మీద నమ్మకం ఉంది కదా నీకు? అయినా ఈ కాలేజ్లో ఉన్న ప్రతి ఒక్కరికి నీ క్యారెక్టర్ ఏంటో తెలుసు. నిన్ను తప్పు పట్టే వాళ్ళు ఎవరూ లేరు. ఇక్కడ ఎవరి లైఫ్ వాళ్ళది. ఇంకొకరి గురించి ఆలోచించి నీ హ్యాపీనెస్ని ఎందుకు దూరం చేసుకోవాలనుకుంటున్నావు? ఇలా ఆలోచించి ప్రతి ఒక్కరూ ఇంకొకరితో లైఫ్ కంపారిజన్ చేసుకుని వాళ్ళ లైఫ్ని నాశనం చేసుకుంటున్నారు ఎందుకు? ఆ ఆలోచనల నుంచి బయటికి రా స్పందు. మాటలు అనేవాళ్ళు ఎన్నైనా అంటారు. అవన్నీ పట్టించుకుంటే లైఫ్లో నువ్వు ముందుకి మూవ్ అవ్వలేవు, అస్సలు గుర్తుపెట్టుకో ఫస్ట్. ఇంకా ఆలోచించలేదు స్పందన. అతని చేతిలో తన చేతిని నిలిపింది ఆమె. తనకి కంచుకోటలా తన భర్త ఉంటే ఏ ఆడపిల్లకైనా ఇంకేం కావాలి అంతకు మించిన అదృష్టం. ఆ అదృష్టం తనకు వరించినందుకే మురిసిపోతూ అతని కళ్ళలోకి చూసింది స్పందన.
ఎందుకో అతను చెప్పిన మాటలు వింటుంటే గుండెల్లో ఉన్న ప్రేమ ఉప్పొంగేసింది. కానీ చూపించే సమయమే రాలేదనుకుందో లేదా తెచ్చుకోవాలి అనుకుందో ఆలోచన వచ్చినందుకేమో ఆమె పెదవుల మీద చిరునవ్వును పూయించిందామె. ఇంతలో వరుణ్ అందరినీ పిలిచి మ్యారేజ్ అయినట్టు చెప్పేసి రేపు నైట్ రిసెప్షన్ ఉంది రమ్మని చెప్పాడు వరుణ్ స్కంద. కానీ స్పందనని ఎవరు ఏ ఒక్కరూ ఏ మాట అనే ధైర్యం చేయలేదు. అది వరుణ్ స్కంద మీద ఉన్న గౌరవమా, భయమా లేక అభిమానమో తెలీదు. కానీ ప్రతి ఒక్కరికి స్పందనకి కూడా రెస్పెక్ట్గా ఇస్తూ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని స్టూడెంట్స్ అందరూ ఏకకంఠంతో చెప్పారు. చాలామంది ఆశ్చర్యపోయారు కూడా. అసలు వీళ్ళిద్దరికీ ఎలా కనెక్షన్ కుదిరిందో ఎవరికీ అర్థం కాలేదు. కానీ చూడ్డానికి జంట మాత్రం మేడ్ ఫర్ ఈచ్ అదర్లా క్యూట్గా ఉన్నారు సార్ అని స్టూడెంట్స్ అందరూ వరుణ్తో చెప్తుంటే అందంగా సిగ్గుపడుతూ కళ్ళని పక్కకి తిప్పింది ఆమె సూటిగా వరుణ్ చూసే చూపులు తట్టుకోలేకపోతుంటే. ఆ నెక్స్ట్ ఈవినింగ్ స్పందన టెంపుల్కి వెళ్దామంటే తీసుకువెళ్ళాడు వరుణ్. దేవుడికి నమస్కారం చేసుకున్న స్పందన వరుణ్ అంటే మంచి హస్బెండ్ ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంది ఆమె. ఒక ఆడదాన్ని అర్థం చేసుకోవాలంటే అందరి వల్ల కాదు. ఒక మనసున్న మంచివాడితోనే సాధ్యమవుతుంది అది. అలాంటి వాడు తనకి భర్తగా వచ్చాడు. అందుకే ఆ భగవంతుణ్ణి తన మొగుడు గురించి గట్టిగా కోరుకుంది మంచిగా చూడమని స్పందన. ఫలితంగా దేవుడి తలలో ఉండాల్సిన పువ్వు ఆయన పాదాలకి చేరి పంతులు తెచ్చిన ఆ పువ్వుని స్పందన చేతిలో పెడితే అందంగా ఆమె తలలోకి చేరింది. ఇంతలో వరుణ్ణి ఏవండి అని పిలిస్తే చెప్పు అన్నాడు వరుణ్. కూర్చుందామా కాసేపు అంది స్పందన గుడి మెట్ల మీద ఉన్న చూపిస్తూ. లేట్ అవుతుంది, ఇప్పటికే ఇంట్లో వాళ్ళు ఫోన్ చేశారు అన్నాడు వరుణ్. అమ్మ ఏదో ఫంక్షన్కి వెళ్ళాలి అంది అన్నాడు వరుణ్ స్టెప్స్ మీద కూర్చుంటూ. నాకు కాసేపు ఇక్కడే ఉండాలి అనిపించింది, అందుకే అడిగాను. సరే వెళ్దాం పదండి అయితే అంది స్పందన.
పర్లేదు, గంట టైం ఉంది ఇంకా, మరి నన్ను కంగారు పెట్టడం ఎందుకు అంది స్పందన. నువ్వు నాతో మాట్లాడేదే తక్కువ, ఇలా కంగారు పెడితేనైనా సరే కాస్తైనా నాతో మాట్లాడతావని నా బాధ అన్నాడు వరుణ్. మాట్లాడుతున్నాను కదా మీతో నేను అంది. ఎప్పుడు? నేను మాట్లాడిస్తే తప్ప అన్నాడు వరుణ్. ఉఫ్ బాబోయ్, ఏం చేయను, నాకు ఎక్కువ మాట్లాడడం అలవాట్లేదు. ఇప్పుడు మీతో అదే సడన్గా మాట్లాడేయాలి వచ్చేయాలంటే ఎలా వచ్చేస్తుంది? అర్థం చేసుకోండి శ్రీవారు అని వరుణ్ గడ్డం పట్టుకుని అందంగా బ్రతిమాలుతుంది స్పందన. ఇంతలో ఏవండి అన్న సౌండ్ పక్క నుంచి. ఎవరు సార్ అని స్పందన. తల తిప్పి చూసిన వరుణ్కి తన ఎదురుగా ఉన్న మహేశ్వరిని చూసి ఓ నిమిషం తనేనా అన్న సందేహం. ఎందుకో ఆమెను చూడగానే సరిగ్గా అనిపించలేదు. కానీ అంతకుమించి అడగలేదు. అంతకన్నా ముందు ఆమె ఇక్కడ ఉంటుందని ఊహించలేదు, ఇలా ఎదురవుతుందని కూడా. సార్ ఎవరు అని అడుగుతుంటే చెప్పరే, అలా చూస్తున్నారు ఆమెని అంది స్పందన. వరుణ్ కేవలం స్పందనకి గతం మాత్రమే చెప్పాడు. ఫొటోస్ చూపించలేదు ఎప్పుడు. చూపించడానికి కూడా కనీసం అవి లేవు, ఉన్నా చూపించేవాడు కాదేమో. నా ఎక్స్ వైఫ్ అన్నాడు వరుణ్ స్కంద. తనకన్నా అందంగా ఉన్న మహేశ్వరిని చూస్తూ ఆటోమేటిక్గా లేచి నిల్చుంది స్పందన పెదవులు రెండు విరుస్తూ. ఎలా ఉన్నారండి మీరు అంది మహేశ్వరి వరుణ్ పక్కన ఉన్న స్పందనని చూస్తూ. స్పందన ముందు ఇలా మాట్లాడాలి అంటే ఏదోలా ఉంటే ఇంకా మహేశ్వరిని చూస్తూ ఎలా ఫీల్ అవుతుందో అని ఆలోచిస్తున్నాడు వరుణ్. సార్ పిలుస్తున్నారు ఆవిడ అని ఆలోచనల మధ్యలో ఉన్న వరుణ్ణి కదిపింది స్పందన. ఉఫ్ అని బయటికి పీల్చి గాలి వదిలిన వరుణ్, ఫైన్, నువ్వెలా ఉన్నావు అండ్ హైదరాబాద్కి ఎప్పుడు వచ్చావు? నువ్వు మీ హస్బెండ్కి ఆస్ట్రేలియాలో జాబ్ అని వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఇక్కడికి ఇప్పుడు వచ్చారు అని డౌట్తో అడిగాడు వరుణ్.
అండ్ అత్తయ్య, అదే సారీ, మీ అమ్మగారు ఎలా ఉన్నారు అని వరుణ్ నార్మల్గానే అడుగుతున్నా అక్కడ స్పందనకి గుండెల్లో పెట్రోల్ లేకుండానే జలసీ అనే ఫీలింగ్లో రగిలిపోతూ చేతిలో ఉన్న కోకోనట్ని నలిపేస్తుంది ఆమె. అది గమనించిన వరుణ్ మనసులోనే నవ్వుకున్నాడు. జాబ్ 1 ఇయర్ కిందట ఆయన పనిచేసిన సాఫ్ట్వేర్ కంపెనీ డౌన్ అయ్యేసరికి జాబ్ పోయింది. సో అందుకే ఇక్కడైతే ఓన్ హౌస్ ఉంది. సో కాస్త మా బర్డెన్ తగ్గుతుందని ఇక్కడికి వచ్చాం. కానీ ప్రజెంట్ తను ఇంట్లోనే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు అంది మహేశ్వరి. ఇటు స్పందన మాత్రం మంచి వాళ్ళని బాధపడితే ఇలానే అవుతుంది, ఆయన్ని వదులుకుంది అని మనసులో అనుకుందో లేదో వెంటనే చిచ్చి ఏం ఆలోచిస్తున్నా నేను, అలా జరిగింది కాబట్టే సెకండ్ మ్యారేజ్ అయినా ఫ్రెష్ క్యాండిడేట్ దొరికాడు నాకు, ఇంకా మంచి క్వాలిటీస్ ఉన్న అబ్బాయి, నన్నే ప్రేమించే అబ్బాయి నాకు ఎక్కడ దొరుకుతాడు ఈ ప్రపంచంలో అనుకుంది స్పందన మనసులో. పర్లేదు, ప్రేమలో స్వార్థం ఉండాలి. ఇంతలో ఆమె భుజంపై నిలిచిన వెచ్చని స్పర్శకి వరుణ్ చూసేంతలో she is my wife అన్నాడు వరుణ్ స్పందనను చూపిస్తూ మహేశ్వరికి. ఇద్దరి కళ్ళల్లో ఉన్న మెరుపు ఆమెకి చూస్తుంటేనే అర్థమైంది వాళ్ళిద్దరూ ఎంత హ్యాపీగా ఉన్నారు అని. కానీ వరుణ్ ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడో అర్థం కాలేదు. అడగాలని ఉంది కానీ ఏదో ఇబ్బంది ఆపేస్తుంటే నైస్ పెయిర్ అంది మనస్ఫూర్తిగా మహేశ్వరి. ఆమె మాటలు కళ్ళల్లో ఎటువంటి తేడా కనిపించలేదు స్పందనకి. ఇన్ఫెక్ట్ ఆమె మాట తీరు అంతా నచ్చింది. కానీ తన వల్లే గతంలో వరుణ్ పడిన బాధ ఏంటో తనకి తెలుసు కాబట్టి ఫ్రీగా మూవ్ అవ్వలేకపోయింది స్పందన. రేపు నా రిసెప్షన్ మహి, సారీ మహేశ్వరి అన్నాడు వరుణ్. కంగారుగా స్పందనని చూసింది మహేశ్వరి, ఫీల్ అవుతుందేమో అని. కానీ స్పందన ఫేస్ నార్మల్గానే ఉంది. దాంతో ఊపిరి పీల్చుకుంది మహేశ్వరి.
మీ హస్బెండ్ రాలేదా? మీరే వచ్చారా? అని అడిగింది స్పందన మహేశ్వరి. తడబడుతూ వచ్చారు అంది. మరి మీతో కలిసి రాలేదే? అది అది ఆయనకి టెంపుల్ లోపలికి రావడం ఇష్టం లేదు, అందుకే బయటే ఆగిపోయారు అంది మహేశ్వరి. ఓ అని సమాధానం విని ఊరుకుంది స్పందన. ఇంతలో వెనక నుండి మహి అంటూ అరిచాడు మదన్. దాంతో ఉలిక్కిపడింది మహేశ్వరి. మదన్, బుద్ధి ఉందా నీకసలు? ఫోన్ చేస్తే లిఫ్ట్ చెయ్యు. టెంపుల్కి రావడం కాదు, వచ్చినప్పుడు తెచ్చుకున్నవి కూడా అన్నీ పెట్టుకున్నావో లేదో ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి కదా. ఇలా వదిలేస్తే ప్రతిసారి తెచ్చేవాళ్ళు ఉండరు అంటూ తన ఎదురుగా ఉన్న వరుణ్ని చూశాడు మదన్. వరుణ్ని చూస్తూనే ఓ నీ ఎక్స్ హస్బెండ్తో మాట్లాడుతున్నావా అంటూ వంకరగా చూశాడు మహేశ్వరిని మదన్. కానీ అలా చూడడం వరుణ్కి ఏమాత్రం నచ్చలేదు. నాకెందుకులే అని అలా వదిలేయలేకపోయాడు. అతని ఒక్క మాట ఒక్క చూపు చాలు మదన్ అంటే ఏంటో అర్థం చేసుకున్నాడు వరుణ్. అతని పద్ధతి ఒడివడిక ఏం నచ్చలేదు వరుణ్కి. మదన్ అని పిలిచాడు వరుణ్. ఏంటి అని నెగ్లిజెన్సీగా సమాధానం చెప్పాడు మదన్. తను నీ భార్యనే కదా అన్నాడు మహేశ్వరిని చూపిస్తూ. నీ ఎక్స్ వైఫ్ కూడా అన్నాడు మదన్. గతాన్ని తవ్వకు నువ్వు అన్నాడు వరుణ్. నీకంటూ ఒక ఫ్యామిలీ ఉంది ఇప్పుడు. నిన్నే నమ్ముకొచ్చిన భార్యని అలా వంకరగా చూస్తూ మాట్లాడతారా ఎవరైనా? తనకి కాస్త రెస్పెక్ట్ ఇవ్వు, ఇచ్చి కాస్త మాట్లాడు. అయినో నాకు తెలుసు ఇది మీ పర్సనల్ స్పేస్ అని. నన్ను నీ వైఫ్ని చూస్తూ వంకరగా మాట్లాడుతున్నావు చూడు, నచ్చలేదు నాకు అది. పక్క వాళ్ళు కనీసం హర్ట్ అవుతారు అని కూడా ఆలోచించలేకపోతున్నావు నువ్వు. స్పందనాన్ని చూపిస్తూ నా వైఫ్ నా గతమేంటో తెలిసినా కూడా నన్ను అంతకుమించి ప్రేమిస్తుంది. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా తనలా ప్రేమించలేనేమో, కానీ నేను ఎంత చనువిస్తున్నా సరే నన్ను రెస్పెక్ట్తో సార్ అనే పిలుస్తుంది. ఇద్దరి మధ్య నమ్మకం ఉండాలి, అంతకన్నా ముందు ప్రేమ చనువు కూడా ఉండాలి.
కానీ మాలో ఉన్న ప్రేమ, చనువు మీలో నాకు అది కనిపించట్లేదు. 3 ఇయర్స్ బ్యాక్ మహేశ్వరిని ప్రేమించిన మదన్ నాకు కనిపించట్లేదు. వేరే ఇంకెవరో కనిపిస్తున్నారు అన్నాడు వరుణ్. అంటే నేను మారిపోయానని అంటున్నావు రైట్ అన్నాడు మదన్. అది వేరే చెప్పాలా? ఒక్కసారి నువ్వు మహేశ్వరిని ఎంత బాధపెడుతున్నావో అర్థం చేసుకో. నీలో నువ్వే ఒక్కసారి ఆలోచించుకో. ఇంకా నీ లక్ ఏంటంటే తను నీతో కలిసింది, ఇంకా ప్రేమించింది కదా. నీ గుడ్ అయినా బ్యాడ్ అయినా నిన్ను ఇప్పటికీ అంతే ప్రేమిస్తుంది అని ఆమె కళ్ళల్లో తెలిసినట్టు నాకు నీ కళ్ళలో తెలియట్లేదు. ఇన్ఫాక్ట్ కనిపించట్లేదు కూడా. ఆమె అంటే నెగ్లిజెన్సీ కనిపిస్తుంది నాకు నీ కళ్ళల్లో తన మీద. తనకి నువ్వు తప్ప ఇంకెవరున్నారు? తనకు ఏమైనా కష్టం వస్తే నీతో చెప్పుకుంటుంది. అదే కష్టం నీ వల్ల వస్తే ఇంకా ఎక్కడికి వెళ్తుంది? ఎవరితో అయినా ఎలా చెప్పుకుంటుంది? ఆడది ఒక్కసారి మాత్రమే మనసు పడుతుంది మదన్. నాతో పెళ్ళైనా నిన్ను మర్చిపోలేక నీ దగ్గరికి వచ్చేంతవరకు నిన్నే తలుచుకుంది. అలాంటి ఆడదాని ప్రేమ నీకు ఈజీగా లభిస్తే దాన్ని ఇలా నెగ్లెక్ట్ చేస్తూ అవాయిడ్ చేయకు. కుదిరితే తనని అర్థం చేసుకో, లేకపోతే కొన్ని రోజులు సైలెంట్గా ఉండు. తనేంటో అప్పుడే నీకు అర్థమవుతుంది. అబ్జర్వ్ చేయి నీకు అర్థమయ్యేంతవరకు. తను నీ కోసం చేసే ప్రతి పని గమనించు. తనపై తనకి నీపై ఉన్న ప్రేమ ఏంటో తెలుస్తుంది. నోరు ఉంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడకూడదు మదన్ మనం. నరం లేని నాలుక కదా, అది ఎటు తిప్పితే అటే తిరుగుతుంది. కానీ నువ్వు మాట్లాడిన మాటలు తన మనసులో ముళ్ళులా గుచ్చుకుంటాయి అన్న సంగతి ఒక్కసారైనా గమనించావా? అసలు అలా అయినా ఆలోచించావా నువ్వు ఒక్కసారైనా సరే? లేదా పడి ఉంటుందిలే అని నిర్లక్ష్యం వహించావా? జీవితంలో నువ్వు ఊహించలేని కోలుకోలేని దెబ్బతింటావు మదన్. తప్పు మదన్, తనకి కూడా నీలానే ఫీలింగ్స్ ఉంటాయి. తను నిన్ను కాదని వదిలేసి వెళ్ళిపోతే ఏం చేస్తావు? తప్పు మదన్, తనకి కూడా నీలానే ఫీలింగ్స్ ఉంటాయి. తను నిన్ను కాదని వదిలేసి వెళ్ళిపోతే ఏం చేస్తావు? తనలా ప్రేమించే ఇంకో ఆడది నీ జీవితంలోకి రాకపోతే ఏం చేస్తావు? అందుకే ఉన్నప్పుడే దాని విలువ తెలుసుకో, తెలుసుకుని పట్టుకో. అంతేగాని చేజారగా పట్టుకుందామన్నా రమ్మన్నా రాదు. అందుకే మహేశ్వరి మనసు విరగక ముందే పూర్తిగా తనని జాగ్రత్తగా చూసుకో మదన్. నేను నిన్ను పాయింట్ అవుట్ చేసి చెప్పట్లేదు. నువ్వు తన నుంచి ఏ హ్యాపీనెస్ని కోల్పోతున్నావో చెప్తున్నాను. జస్ట్ నువ్వు తెలుసుకుంటావని అంతే.
కానీ నిన్ను నేనేదో చిన్న చూపు తక్కువ చేస్తున్నాను అని మాత్రం ఫీల్ అవ్వకు. నువ్వు మంచోడివి మదన్. ఎంత మంచివాడి కాకపోతే తను నిన్ను చేరిందో అర్థం చేసుకో. అలాంటి తనని అనుమానిస్తూ ఉండకు ప్లీజ్, తనని బాధ పెట్టకు అన్నాడు వరుణ్. వరుణ్ మాటల్లో నిజముంది. శాలరీ తగ్గింది, వర్క్లోడ్ ఎక్కువై ఆ ఫ్రస్ట్రేషన్ మొత్తం మహేశ్వరి మీదనే చూపిస్తున్నాడు ఈ మధ్య. ఆమె మాత్రం ఎంతని తట్టుకుంటుంది? కానీ తనపై ఉన్న పిచ్చి ప్రేమ వల్ల నిజంగానే తనని తట్టుకుని నెగ్గుకొస్తుంది కూడా. ఒక్క క్షణం నిజంగానే తన వల్ల మహేశ్వరి చాలా బాధపడింది అని గుర్తుకొస్తుంటేనే మదన్ గుండె బరువెక్కింది కూడా. ఇంకా ఈగోకి పోకుండా తన తప్పేంటో తెలుసుకున్నాడు మదన్. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్స్ అండ్ కామెంట్స్ కూడా పెంచండి బంగారాలు. And thank you watching for this video.